Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. మేమైతే అస్సలు బాగాలేము. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ashu పాపకైతే నిన్న మేము హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ వచ్చేసి చెక్ చేశారనమాట. చెక్ చేసి అంటే మేము సార్కి ప్రాబ్లం ఏదో చెప్పామన్నమాట. ఇంకా కొంచెం తగ్గడం లేదు సార్, కొంచెం కూడా తగ్గడం లేదు పాపకంటే. సార్ వచ్చేసి ఏం కాదులేండి, కొంచెం నిదానంగా తగ్గుతాయి మోషన్స్ అని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇంకా మూడు రోజులు అని చెప్పారనమాట.
సరేలే ఇంకా మూడు రోజులు కదా అని చెప్పి మేము ఒక బాటిల్ పెట్టించుకొని ఇంటికైతే వచ్చేసాము ఫ్రెండ్స్.
కొంచెం పాప ఎక్కువ మోషన్స్ అవ్వడం వల్ల ఏంది అది నోట్లో మొత్తానికి అయితే అడిగామన్నమాట. అడిగితే సార్ వచ్చేసి ఇంకా త్రీ డేస్ అన్నారు. ఒక బాటిల్ అయితే పెట్టించుకొని వచ్చాము ఇంటికి. ఏం కాదు, పాప చేతుకుండే ఇంజక్షన్ అయితే తీసేశారు. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఆ రోజు నైటే I mean అందుకటంగా ఊరు పడుతుంది కదా. సో వచ్చేసి ఏంటంటే ఆ రోజు నైట్ వచ్చేసి పాప కొంచెం మోషన్స్లో కొంచెం లైట్గా బ్లడ్ పడింది అనమాట.
ఈవినింగ్ టైం, నైట్ టైం కాదు.
ఈవినింగ్ టైంలో మేము హాస్పిటల్ నుంచి వస్తానే ఒక గంట సేపటికి వచ్చిన ఒక అర్ధ గంటకు ఆ టైంలో పాప మళ్ళీ మోషన్స్ అయినాయి,
త్రీ టైమ్స్ అయ్యి జస్ట్ జస్ట్ హాఫ్ అన్ అవర్లో త్రీ టైమ్స్ అయ్యి బ్లడ్ వచ్చేసింది ఫ్రెండ్స్.
లైట్గా వచ్చేసింది. వెంటనే నాకు భయం వేసేసింది. ఇంక వెంటనే అక్కడ కాకుండా మళ్ళీ వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే సార్ వచ్చేసి ప్రాబ్లం ఏందని అడిగారు. ఇలా ఇలా సార్ అని చెప్పాము. చెప్తే తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు నేను ఇస్తున్నాను కదా, ఇవి మాత్రమే అండి, రాత్రి ఉదయం రాత్రి అని చెప్పారు. చెప్పిన తర్వాత కొంచెం బెటర్ పాపకి. అంటే హాఫ్ అన్ అవర్లోనే దగ్గర దగ్గర వచ్చేసి నా నాలుగు సార్లు ఐదు సార్లు కూర్చుండేది. గంటకే గంటకు నాలుగైదు సార్లు కూర్చుండేది. ఇప్పుడు గంటకు వచ్చేసి టూ టైమ్స్ అలా కూర్చుంటుంది అనమాట. నైట్ మేము మామూలుగా డైలీ అయితే కనుక నైట్ నాకు నిద్ర ఉండదు, పాపకు డైపర్స్ మార్చుకుంటూనే ఉండేదాన్ని. నిన్న ఏంటంటే నైట్ మొత్తం అస్సలు కూర్చోలేదు. అర్లీగా అర్లీ మార్నింగ్ ఐదుకో ఆరుకో అలా కూర్చుంది. మళ్ళీ వచ్చేసి ఒక గంట తర్వాత అలా, అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి గంట గంట కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం త్రీ టైమ్స్ కూర్చుంది మధ్యాహ్నానికి.
మాషో
సార్ వచ్చేసి ఇంకేం చెప్పారంటే, ఒకవేళ అలా తగ్గకోకుంటే కనుక, అంటే నేను అడిగాను అనమాట, ఏంటి సార్ ప్రాబ్లము పాపకు అలా అంటే, పాపకు చీము అంటే అవి ఏంటంటే బంకబే బంకమో సెన్స్, గమ్ము గమ్ము సెన్స్ అనమాట. అలా ఎందుకు సార్ అంటే పాపకి లోపల బ్లడ్ వచ్చింది కదా సార్ అంటే ఏం చెప్పారంటే, లోపల పేగుకి ఏదో పుండు ఏదో ఒకటి అయి ఉంటుందమ్మా, అందుకే అలా అవుతుంది పాపకి. ఇప్పుడు ఈవినింగ్ వరకు చూడండి, ఈరోజు ఈవినింగ్ వరకు చూడండి, తగ్గకుంటే పాపకి సూది పెట్టి ఇంజక్షన్ చేద్దామన్నారు.
బై గాడ్ గ్రేస్ ఏంటంటే,
పాప ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంది, నీరసంగా అయితే లేదు. ఇప్పుడే పెరుగన్నం పెట్టా అనమాట, మజ్జిగన్నం పెట్టా, తినింది. బాగా యాక్టివ్గా ఆడుకుంటుంది, బొచ్చు ఎంటకలు పట్టుకుని కొడుతుంది, నందు మీద కలబడుతుంది. ఏంటంటే బాగా యాక్టివ్గానే ఉంది, డల్గా అయితే లేదు.
కానీ అంటే మోషన్స్ అవుతాయి.
కానీ మోషన్స్ అవుతున్నాయి.
ఓయ్ ఓయ్
అన్నం తింటుంది, అన్ని ఇవి తింటుంది, అవి తింటుంది, కానీ వాటర్ తాగట్లేదు, నీళ్ళు తాగట్లేదు.
నువ్వు పాలు తాపు. ఏయ్
జస్ట్ ఏంటంటే నా పాలు మాత్రమే తాగుతుంది అసమ్మ.
రెడీ తోలు తీచ్చా.
అయిపోతావు కూర్చోను నాన్నకి. అబ్బా. సో ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంది. ఇంకా ఏందందాము, నైట్ దాన్ని అందుకు వచ్చేసి ఫీవర్ వచ్చేసింది అనమాట. ఏంటో ఫ్రెండ్స్, ఒకటి పోతే ఒకటి ఒకటి పోతే ఒకటి వస్తున్నాయి మాకు. నిన్న ఈవినింగ్ టైంలో నేను పాపకు హాస్పిటల్కి వెళ్తే నాకు కొంచెం, అంటే నేను డైలీ పెరుగన్నమే తింటున్నా కదా, ఏదో కొంచెం బాగా హెడ్ఏక్ వచ్చేసింది నిన్న. అది కాకుండా నిన్న ఈవినింగ్ టీ తాగలే, నిన్న మార్నింగ్ టీ తాగలే.
బీపీ డౌన్ అయ్యి హెడ్ అయ్యి
తాగుండేసరికి నాకు బాగా హెడ్ఏక్ ఎక్కువ అయిపోయి వామిటింగ్ అయిందనమాట ఆలగడ్డలో. అక్కడే కొంచెం హెడ్ఏక్ టాబ్లెట్ తీసుకొని వేసుకొని నేను మా అక్క వెళ్ళాంలేండి నిన్న ఈవినింగ్ హాస్పిటల్కి. మా ఆయన రాలేదు, పిల్లలు మీరు ఇంటి దగ్గర ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ అసుమ్మ పరిస్థితి అయితే బాగానే ఉంది. ఏంటంటే కొంచెం సంతోషపడాల్సిన విషయమే. చాలా భయం వేసేసింది నాకు. చాలామంది వచ్చేసి ఏంటంటే మీరు పాపకి ఫుడ్ సరిగా పెట్టట్లేదు అంటే అరిగేటివి ఇవి అని చెప్తున్నారు, కానీ డాక్టర్ అయితే అది చెప్పలేదు. పాప మట్టి తినిందంట, మట్టి తినడం వల్ల అలా అయిందని చెప్పారు.
ఫుడ్ వల్ల అయితే ఇంత రావంట ఫ్రెండ్స్. ఫుడ్ ఏదైనా తినిపించచ్చు అన్నారు మాకైతే, కానీ మట్టి
మట్టి తినడం వల్ల అది లోపల ఇన్స్పెక్షన్ అయింది ఇన్స్పెక్షన్ అయింది అన్నారు సారు. సో ఏంటంటే తొందరగా వీలైనంత త్వరగా బయట బండలు తెప్పించేసుకోవాలి నేను. అంటే ప్రతి చోట మనం పిల్లలు కావిలి ఉండలేం కదండి, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాము. సో ఏంటంటే ప్రతి ఇంకా డైలీ కన్ను ఆర్పకుండా వాళ్ళని చూసుకుంటారంటే నాకు ఇంట్లో పనులు అలాగే ఉండిపోతాయి కదా. ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి పనులు బోలెడన్ని ఎక్కువ ఉంటాయి.
అందులో ఒకటి బడికి పోవాలా, వానికి అన్నీ చేసి పెట్టాలా.
నందు వెళ్ళట్లేదులేండి వన్ వీక్ నుండి స్కూల్కి. వీనికి వచ్చేసి ఇక్కడ సైడ్కి వచ్చేసి గడ్డలు వచ్చాయన్నమాట. మా ఊరు మొత్తం ఉన్నాయి, ఈ సీజన్లో వస్తాయంట కదా ఇవి అందరికి వచ్చేసి. లాస్ట్ వరుణ్ కూడా ఫస్ట్ వెన్సికి వచ్చాయి, తర్వాత వరుణ్ నందుకి, తర్వాత వరుణ్కి అలా.
ఏం
ఓకే ఫ్రెండ్స్, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు, పాప యాక్టివ్గానే ఉంది. సో ఏంటంటే ట్యాబ్లెట్ పాపకు మందులు వాడుతున్నాము, కూర్చుంటుంది, తింటుంది. నేను మొన్నటి వరకు అయితే తినలేదు, నిన్న ఏరే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ కూడా తీసుకుంటుంది. భయపడాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది కొంచెం. ఇప్పుడు గుండె ధైర్యం అనిపిస్తుంది నాకు కొంచెం. అసు అసుమ్మా హాయ్ చెప్పు, ఇక్కడ చూడు,
పోయే ఎవరు నువ్వు అన్నట్టుంది.
హాయ్ చెప్పు, ఇక్కడ చూడు, హాయ్ అను.
ఏడ కూర్చున్నాను?
రాత్రి ఏంటంటే మేము ఆటోలో ఆసుపాపకి హాస్పిటల్ చూపించుకున్న నైట్ ఆటోలో వస్తూ ఉంటే వాళ్ళ మాకు ఎదురుకు ఒక ఆమె కూర్చుంది, రెండు సీట్ ఖాళీ లేదు, ఆమెకి వెళ్ళి సీట్ అండింది నైట్. ఆమె ఏంటంటే సెల్లు లైట్ వేసి చూస్తుంది ఊరి పాప అని. సెల్లులో పాట పెట్టినారు, యోగి సాంగ్స్ పెడితే ఆ పాట పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంది.
బిడ్డ ఎంత పెద్ద డ్యాన్సర్ అవుతుందిలే.
సో ఏంటంటే చాలా గట్టిది అసలు.
బాత్రూమ్ చూపిద్దురా, నిన్న పూర్తి చేసినారు పనిలో పనియా.
లేనందు లే పైకి లే. ఆ సుమ్మ కన్నా ఉండు నువ్వు,
ఇది ఆడిపోయింది.
నేను ఆడకూడదు, మట్టి పెట్టుకోకుండా చూసుకో.
జాగ్రత్త, పాప నోట్లో మట్టి పెట్టుకోండి చూసుకో.
అమ్మ పైన కూర్చోపెడితే ఏడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ పాత ఇటుకలతో అయితే బాత్రూమ్ అయితే పెట్టించాను. ఈ ఇటుకలు ఇంకా పనికి రావన్నారు వాళ్ళు. సో ఏంటంటే మా బావ వచ్చేసి ఇంటికి గోడ కడతా అన్నారు అనమాట, అంటే కాంపౌండ్ వాళ్ళు. ఆ దానిలో ఏమైనా పెడతాడేమో చూడాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ మొత్తం ఒకదాంట్లోనే రెండు ఉంటాయి అనమాట. చూడండి ఈ రోజుకైతే ఇది ఇక్కడ వరకే కంప్లీట్ అయింది. నన్ను నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టింగ్ ఇంకా పైన రేకులు వేపించుకుంటే మాకు ఒక పని అయిపోతుంది అనమాట కంప్లీట్గా. రేపు వస్తామన్నారు, రేపు వచ్చి మొత్తం అక్కడ గుంత అది మొత్తం కంప్లీట్ చేస్తామన్నారు. నువ్వు రేకులు అయినా పిలుచుకో.
రేకులు కొనుక్కొచ్చినాక పిలుచుకోవాలరా. సో మొత్తానికి మా గులాబీ చెట్టుకి అయితే ఎర్ర గులాబీ చెట్టుకి కూడా మొగ్గలు వచ్చినాయి, తెల్ల గులాబీలు అయితే మచ్చగా.
చాలా పెద్దగా వచ్చేసింది. ఏంటంటే దీనికి మందేసాడు సురేంద్ర, మందేసి జస్ట్ ఏంటంటే ఈరోజే పురుగు మందు కొట్టాడు.
సో మొత్తానికి అయితే అది ఎర్ర గులాబీలకు కూడా మూడు మొగ్గలు వచ్చినాయి.
మొక్కలు వచ్చాయి. ఏంటంటే కోతుల నుండి బాగా కాపాడుకోవాలి నేను మొక్కలు. కోతుల నుండి కాపాడుకుంటే కానీ నాకు పూల చెట్టు మిగలవని అనిపించేసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి కింద కింద కూడా ఒక ఎగురు కొమ్మ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
సో మొత్తానికి బిడ్డ బాగేసరికి అన్నిట్లకి గుర్తొచ్చినాయి ఫ్రెండ్స్, లేకపోతే ఎవరు గుర్తురాలే. ఆఖరి నేను బట్టలు ఉతుకుంది మేము ఉతుకున్నాం అనుకుంటా, నేను అందుకడ ఉతుకొచ్చుకున్నాం.
నిజం
వాష్ వాళ్ళ బావ బావ కాడికి వాషింగ్ మిషన్ వేసుకొచ్చుకున్నాం.
నిజం ఫ్రెండ్స్, నేను అసలు పట్టించుకోలేదు వీళ్ళని. నాకు పాపతోనే చాలా దిగులైపోయింది.
నేనైతే బువ్వే ఉండలే. రాత్రి అయితే సాంబార్ నేను వండినా, మీరు కూడా చూసినారు సాక్ష్యం.
చేసినావులే నువ్వే, చాలా thanks అబ్బా నీకు, అర్థం చేసుకుని బాగా చేసుకునేందుకు ఇంటికాడండి.
సామరా సమా.
సో ఏంటంటే నేను సురేంద్రకి చెప్పలేదు అవి బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోమని, ఆయనే చూడలేక ఇంకా నా బాధ పోయి వాషింగ్ మిషన్లో వేసుకున్నాడు.
బరాయించలేక. అబ్బా
సో ఏంటంటే ఇప్పుడు మొత్తానికి అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన మైనస్ పాయింట్ ఏంటంటే మనం బయట బండలు వేసుకోవాలి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎంత తొందరగా అయితే అంత తొందరగా బయట బండలు వేసుకుంటాం.
Okay bye
Bye bye
bye చెప్పు.
okay friends, ఇక్కడ చూడే చెప్పు సుమా, బాయ్ చెప్పు, బాయ్.
bye.
ashu మా ashu.
బాయ్.
బాయ్ అనట్లేదు, ఏ కొడతారా మిమ్మల్ని అన్నట్టుంది.
ఏయ్.